నందీశ్వరుని తరువాత మళ్ళీ అంత గొప్ప స్థానాన్ని పొందినవాడు నేను ఉపాసన పరంగా ఇక్కడ చెప్తున్నది ఇందాక ఆలయపరంగా నందితో మొదలు పెట్టాను ఉపాసన పరంగా శివుణ్ణి ఆహ్వానం చేసేటప్పుడు నంది భుంగిరిట వీరక వీరభద్రచండీశ్వర ప్రబల ముఖ్య మహాగణిభ్య అని పిలుస్తారు శివ్ నంది వెనక భృంగిని పిలుస్తారు భృంగి ఒక అద్భుతమైనటువంటి స్వరూపం మీకు దీన్ని బట్టి ఏమర్థమవుతోంది శివుడితో సమానమైనటువంటి స్థాయికి ఒకడు ఎదిగిపోయాడు అంటే శిలాదుని యొక్క భక్తి పరమశివుడు భక్తికి ఎంత వశపడిపోతాడో పరమశివుడు ఇవ్వలేనిదన్నది లోకంలో ఏదీ లేదు దీన్ని నిరూపించినటువంటి గాథ నందీశ్వరుడి యొక్క వృత్తాంతం అంతటి మహానుభావుడు అలాగే భృంగి భృంగి యొక్క జననం విన్నంత మాత్రం చేత శివానుగ్రహం కలుగుతుంది అంటారు ఎందుచేత అంటే ఒకనొకొకప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది పార్వతీ కళ్యాణం అంత తేలికగా జరిగిన కళ్యాణం కాదు పార్వతీ కళ్యాణం ఎంతమంది ఎదురు చూస్తేనో జరిగినటువంటి కళ్యాణం పార్వతీ కళ్యాణం జరగాలి సుబ్రహ్మణ్యోత్పత్తి జరగాలి సుబ్రహ్మణ్యుడు పుడితే తప్ప తారకాసుర సంహారం కాదు తారకాసుర సంహారం జరిగితే తప్ప దేవతలు ఋషులు ప్రశాంతపడడం కుదరదు లోకములను క్షోభింపచేస్తున్నాడు అటువంటి పార్వతీ కళ్యాణం పూర్తయింది పురారామకృతో మహాతపాహ దృష్ కంఠో మహాతృ దృష్నా యోపచక్రమే అంటారు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అయిపోయిన తరువాత నూరు దివ్య సంవత్సరములు పార్వతీదేవితో రతి క్రీడ చలిపాడు పరమశివుడు వాళ్ళకి కుమారుడు జన్మించలేదు నూరు దివ్య సంవత్సరములు పూర్తయిపోయాయి ఆయన హేళగా పార్వతీదేవితో అలా రమిస్తూనే ఉన్నాడు అకస్మాత్తుగా దేవతలకి అక్కర్లేని ఆలోచన ఒకటి వచ్చింది అది రావలసిన ఆలోచన కాదు ఒక వింత ఆలోచన వచ్చింది వాళ్ళకి ఈ పార్వతీ పరమేశ్వరులిద్దరే అపారమైనటువంటి తేజోమూర్తులు శంకరుడు శంకరుడిగా అపార తేజో రాశి పార్వతీదేవి ఆదిశక్తి ఇక వీళ్ళిద్దరూ సమాగం వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు క్రీడించడం వలన వేరొక భూతం లోకంలో జన్మిస్తే వేరొక ప్రాణి పుడితే అది ఎంత మహద్భూతమైపోతుందో దాన్ని మనం భరించగలమో భరించలేమో కాబట్టి శంకరా బిడ్డని కనద్దు మీ తేజస్సు మీ అందే నిలబెట్టండి అని అడుగుదామని దేవతలందరూ బయలుదేరారు బయలుదేరి ఎక్కడో అంతఃపురంలో పార్వతీదేవి క్రీడిస్తుండగా కైలాస పర్వతానికి యువతలు నిలబడి ప్రార్థన చేశారు దేవ దేవ మహాదేవ ఓ లోకముల యొక్క హితమును కోరుకునేటటువంటి పరమశివా నలోక ధారీ ధారయిష్యంతు తవ తేజురోత్తమా మీ యొక్క తేజస్సుని భరించగలిగినటువంటి ప్రాణులు లేవు మీరు పార్వతీదేవితో క్రీడించడం వలన వచ్చేటటువంటి గొప్ప ప్రాణిని మేము తట్టుకోలేము అందుకని మీ తేజస్సు మీ ఎందే ఉంచేసుకోండి అన్నాడు పరమభక్తితో అడిగితే ఈ వరం ఇవ్వడమా ఈ వరం ఇవ్వకపోవడమా ఉండదు శంకరుడికి ఆయన అన్నాడు నేను నూరు దివ్య సంవత్సరములు పార్వతీదేవితో క్రీడించాను నా రేతస్థానము నుండి నా తేజస్సు స్ఖలనమవుతోంది ఇక పైన నా తేజస్సుని నాయందు నిలబెట్టుకుంటాను కానీ ఇప్పుడు ఈ పతనమవుతున్నటువంటి తేజస్సుని ఎవరు ధరిస్తారు చెప్పండి అన్నాడు అంటే దేవతలు అందరూ ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు ఎవరు పట్టుకుంటారు శివ తేజస్సుని పట్టగలిగిన వాళ్ళు ఎవరు ఏదైనా భరించేది భూమి అందుకని దేవతలందరూ భూమి వంక తిరిగి అన్నారు అన్నారు ఎవరూ పట్టలేరు ఒక్క భూమి పట్టుకుంటుంది భూమి మీద విడిచిపెట్టమన్నారు ఆ తేజస్సుని భూమి మీద విడిచిపెట్టాడు భూదేవి ఆ పరమశివుని యొక్క తేజస్సుని తట్టుకోలేకపోయింది భూమి మునికిపోయింది మునికిపోయి నేను తట్టుకోలేను దీన్ని విడిచిపెట్టేస్తున్నానని ఆ శివ తేజస్సు కానీ వదిలిపెట్టేసిందా భూమి అది ఎక్కడైనా కనుమరుగైపోయిందా ఇక తారకాసుర సంహారం జరగదు కొడుకు పుట్టడు శివుడికి అందుకని దేవతలందరూ భయపడిపోయి అగ్నిని విలిచారు తో పునరిద మూత హుతాశనం ఓ అగ్నిహోత్ర వేడిగా ఉంది భరించలేకపోతోంది భూమి శివతేజస్సుని నీ ఎందు పెట్టుకో అన్నాడు అగ్ని ఆ తేజస్సుని తనలోకి తీసుకుని తన ఎందు నిక్షిప్తం చేసుకున్నాడు సరే కుమార సంభవ గాథ అనేక మలుపులు తిరుగుతుంది ఇప్పుడు సుబ్రహ్మణ్యోత్పత్తి చెప్పట్లేదుగా నేను ఇలా స్కలనమైనటువంటి శివతేజస్సు అంతా కూడా అగ్నిహోత్రుల్లోకి వెళ్ళిపోయింది గాలికి చెదిరి రెండు బిందువులు మాత్రం గిరిప్రస్థము అనబడేటటువంటి పర్వతం మీద పడ్డాయి ఆ రెండు బిందువులు వెళ్ళి గిరిప్రస్థము అన్న పర్వతం మీద పడినప్పుడు అది శివుని యొక్క తేజస్సు ఆ భూమి సంబంధం కదా పర్వతం అంటే భూధరములు అంటారు పర్వతాన్ని పడేటప్పటికి అందులోంచి ఇద్దరు పిల్లలు పుట్టారు ఇప్పుడు వాళ్ళకెవరు పేరు పెట్టాలి వాళ్ళిద్దరే ఏం చెయ్యాలి అన్న అనుమానం వచ్చింది వెంటనే బ్రహ్మలోకం నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చాడు వీళ్ళు సామాన్యులు కారు పరమశివుని యొక్క తేజస్సు వలన జన్మించిన వారు కారణ జన్ములు అందుకని ఈ పిల్లవాడికి భృంగి అని పేరు పెడుతున్నాను రెండో రెండవ వాడికి మహాకాళి అని పేరు పెడుతున్నాను మహాకాళి ఆడపిల్ల కాదు పురుషుడే మహాకాళి అని పేరు పెడుతున్నాను ఒకటి పేరు భృంగి ఒకటి పేరు మహాకాళి అని నిర్వచించాడు వీళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరుల యొక్క సేవ చేస్తూ ఉండేవారు తత్వత భృంగికి శంకరుడంటే అపారమైనటువంటి భక్తి ఆయన పార్వతీదేవి పట్ల అంత భక్తి కలిగిన వాడు కాడు స్త్రీ అన్న ఉదాసీన భావం పైగా నేను జన్మించడంలో స్త్రీ సంపర్కం ఏమీ లేదు అందుకే ఆయన పార్వతీదేవికి నమస్కారం చేసేవాడు కాదు శంకరుడు కూర్చుని ఉంటే వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు ఒకప్పుడు పార్వతీదేవి చూసింది ఏమిట్రా ఈ ఉద్ధతి ఎన్నడూ నాకు ప్రదక్షిణం చేయడు ఎన్నడూ నాకు నమస్కారం చేయడు ఒక్క శంకరుడికి నమస్కారం చేస్తాడు వెళ్ళిపోతాడు నేను లేకుండా చూసి ఏమిటి ఇతనికి ఈ ఇలా ఈ విధేయత రాహిత్యం అని శంకరుణ్ణి అడిగింది ఆయన అన్నాడు నువ్వు ఒకటి నేనొకటినా పిల్లలందరూ ఒకలా ఉంటారా ఒక్కొక్కడి ఒక్కొక్క ఆలోచన పోనీ పార్వతి ఆవిడ సర్దుకోలేకపోయింది ఒకరోజు భృంగి శంకరుడు ఒక్కడే ఉన్నాడని ప్రదక్షిణానికి వచ్చాడు ఏం చేస్తాడో చూద్దామని అమ్మవారు తటాలున వచ్చి అయ్యవారి యొక్క వామార్థ భాగంలో చేరిపోయి అర్ధనారీశ్వర స్వరూపంగా కూర్చుంది ఆయన సగభాగంలో పార్వతీదేవి వచ్చింది భృంగి గబగబా దగ్గరికి వచ్చి చూశాడు ఎలా ప్రదక్షిణం ఎటు తిరిగినా పార్వతీదేవి వస్తుంది నమస్కారం ఎలా ఎడంపక్క పాదం పార్వతీదేవి కుడిపక్క పాదం పరమశివుడు తల పెడితే ఎలా ఇద్దరికీ పెట్టాలి ఆయన అఘాయిత్యం అటువంటిది ఆయన ఒక్క శంకరుడికే చేస్తాడు నమస్కారం అందుకుని ఆయన ఒకసారి తేలిపారి చూసి ఎలా ప్రదక్షిణం చేయాలని ఆలోచించాడు భృంగ రూపాన్ని పొందాడు నా పేరు భృంగి కదూ అని ఒక తుమ్మిద రూపాన్ని పొందాడు ఓ కందిరీక రూపాన్ని పొంది పార్వతీదేవికి పరమశివుడికి మధ్యలో కన్నం పెట్టి తొలి చేసి ప్రదక్షిణం చేశాడు ప్రదక్షిణం చేస్తే అమ్మవారికి ఆగ్రహం వచ్చింది ప్రదక్షిణం చేసి అయ్యకాలికి నమస్కారం చేసి నించున్నాడు భృంగి ధూర్తనం స్వరూపంగా మేము కూర్చుంటే నాకెక్కడ ప్రదక్షిణం చేయవలసి వస్తుందో అని కందిరూగ రూపంలో తొలిచి ప్రదక్షిణం చేశావు నీ అయ్య క్షమిస్తాడేమో నేను ఈ అవిధేయత క్షమించను నేను లేనప్పుడు వచ్చి ప్రదక్షిణాలు చేస్తున్నావు కదా నీ రెండు కాళ్ళకి శక్తిని ఉపసంహారం చేశాను పడిపోనే అలా మీద ఆయన రెండు కాళ్ళకి శక్తి ఉపసంహారం అయిపోయింది ఆవిడ ఆదిశక్తి వెంటనే నేల మీద పడిపోతున్నాడు శంకరుడు చూసి అన్నాడు పార్వతి తీసేస్తే నేను శక్తినిస్తే బాగుండదు కాబట్టి భృంగి నీకు మూడో కాలు ఇస్తున్నాను ఊంచుకో భృంగికి మూడో కాలు పుట్టింది ఆ మూడో కాలుతో ఊంచుకున్నాడు అసలు భృంగి యొక్క యథార్థ రూపాన్ని మీరు చూడాలి అంటే మూడు చోట్ల కనపడుతుంది కంచిలో ఏకాంబ్రేశ్వర దేవాలయం ఎదురుకుండా భృంగి మంటపం ఉంటుంది అక్కడ కనపడుతుంది రెండు శృంగేరిలో విద్యాశంకర దేవాలయం ఉంది అపురూపమైనటువంటి శిల్పాలు ఆ విద్యాశంకర దేవాలయం మీద భృంగి స్వరూపం చెక్కబడి ఉంటుంది మూడు ఈ రెండింటిని మించిపోయిన అద్భుత స్వరూపం అసలు నిజంగా ఆంధ్రదేశంలో లేపాక్షిని రక్షించుకోకపోతే భావితరాలకి మనం కృతజ్ఞమై నిలబడవలసి ఉంటుంది వీరభద్ర మంటపంలో భృంగీశ్వరుడు ఉన్నాడు తాండవమూర్తిగా ఉంటాడు అక్కడ మూడవ కాలుతో ఉంటాడు స్ఫుటంగా ఉంటాడు వానర ముఖంతో ఉండి నృత్యం చేస్తూ ఉంటాడు అదిగో ఆ భృంగీ స్వరూపానికి పరమశివుడు మూడవ కాలును గ్రహించాడు ఆ మూడవ కాలు మీద ఉంచుకుంటాడు అందుకే భృంగి పరమశివుడి దగ్గరికి రావక్కర్లేదు పరమశివుడికి ఆయన అంటే ఎంత ప్రీతి అంటే పరమశివుడే ఆయన దగ్గరికి వెడుతూ ఉంటాడు అందుకే మీరు ఎప్పుడైనా చూడండి అమ్మవారి దేవాలయాల్లో శుక్రవారం మంటపం ఇలాంటివి ఉంటాయి ఆ మంటపాల్లో అమ్మవారు వెళుతూ ఉంటుంది బాగా ప్రాచీనమైన శివాలయం అనుకోండి భృంగి మంటపం ఉంటుంది అది ఎక్కడ ఉంటుంది అంటే గుడికి బాగా దూరంగా రాజద్వారం కూడా దాటిపోయిన తర్వాత ఉంటుంది భృంగి మంటపం శంకరుడు ప్రత్యేకంగా శిబిక నదిరోహించి పల్లకి ఎక్కి బయలుదేరి వెడుతూ ఉంటాడు వెళ్ళి వెళ్ళి పల్లకి దింపుతారు పార్వతీదేవితో కలిసి కూర్చుంటాడు నీకు పట్టింపు ఏమిటి పార్వతి నాకు నమస్కారం చేస్తే నీకు కాదా ఇక మనసులో పెట్టుకోకు మూడోకాలు ఇచ్చాన అయిపోయిందిరా రా అంటాడు అమ్మవారు కూడా వస్తుంది ఇద్దరూ కలిసి భృంగి మంటపానికి వెడతారు వెళ్లి భృంగి మంటపంలో శంకరుడు కూర్చొని వస్తాడు మీరు ఇప్పటికే తమాషా చూడాలంటే కాంచీపురంలో ఏకాంబరేశ్వర దేవాలయం దగ్గర చూడాలి మనం గబగబా లోపలికి వెళ్ళిపోతాం అలా కాదు మీరు వెళ్లకుండా చూస్తే ఏకాంబరేశ్వర దేవాలయం రాజద్వారం కన్నా కూడా అవతల భృంగి మంటపం ఉంటుంది ఆ భృంగి మంటపానికి వస్తాడు పల్లకీలో ఆ భృంగి మహానుభావుడు అపారమైనటువంటి శివభక్తుడు పరమశివుడు ఎప్పుడూ కూడా ఎవరి వంక చూస్తాడంటేట ఆ వినయానికి ఆ భక్తికి ఎంత లొంగిపోయాడంటే భృంగి వంక చూస్తాట ఏ విషయంలోనైనా సరే అన్నది ఎంతవరకు అన్వయమో తెలుసా సాయంకాలం ప్రదోష వేళలో తాండవం చేస్తాడు శంకరుడు అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెడితే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టే అంటారు అందరు దేవతలు కైలాసానికి వెళ్ళిపోతారు పక్క వాయిద్యాల కింద మోగించడానికి శంకరుడు తాండవం చేస్తూ ఉంటాడు ఆ తాండవం చేసేటప్పుడు అందరూ వచ్చి కూర్చుంటారు ఇక శంకరుడు వస్తే తాండవం మొదలవుతుంది అందరూ వచ్చినా శంకరుడే వచ్చినా మొదలు పెట్టట ఎవరికి కూడా మీరు మీరు మొదలు పెట్టండి ఇంకా అని ఎవరంటారు ఎవరందరో బెత్తం పట్టుకుని వస్తాట భృంగి పట్టుకుని వచ్చి గాలిలోకి ఎత్తి హో అంటాడు భృంగి బెత్తం ఎత్తి ఇలా అంటే శంకరుడు తాండవం మొదలెడతాడు తాండవం చేసి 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 అలా చూస్తాట భృంగి చాలాసేపు బెత్తం ఎత్తి ఆ అంటాడు ఆగిపోతాడు అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి లోక శ్లోకం చేశారు భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహి కరిమద్రాహీ స్ఫురన్మాదవాహ్లాదో నాదయుతో మహాసిత బు పంచేషు నాచాదృత సత్పక్ష సుమనోవనేషు సపున సాక్షాన్ మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైల వాసీ విభు అంటారు భృంగీచ్ఛా నటనోత్కట ఉత్కట అంటే నాట్యం చేద్దామని వస్తట్ట కానీ ఎవరు చెప్పాలి భృంగిచ్చా భృంగి చెప్పాలి ఆ అంటే మొదలెడతారు ఆయన అంటే ఆగిపోవాలి నాకు ఉన్నారు ఒక ఆయన భృంగి గోపాలకృష్ణ గారని ఆయన గట్టిగా చూస్తే అమ్మ బాబో ఈయన ఇంకా సే చెప్తే ఎందుకు అంతసేపు మాట్లాడతారు గురువు గారు అని బెడలిపోతారంటారేమోనని ఆప్తేస్తుంటాను నేను ప్రేమ చేత ఆయన స్థానం సంపాదించుకున్నారు భృంగి శంకరుణ్ణి అనుగమించి అనుగమించి భక్తితో అంత స్థానాన్ని సంపాదించుకున్నాడు శంకరుడు ఎంత లొంగిపోతాడు సమస్త జగత్తులను శాసించగలిగిన వాడు భృంగి బెత్తం పట్టుకుంటే నాట్యం చేయడం ఏమిటి భృంగి ఆ అంటే ఆగడం ఏమిటండి అంటే తన భక్తులకు అంత వశపడిపోతాడు ఆయన అందుకే పరమదయాలు ఆయనని మించినటువంటి కరుణామూర్తి లోకంలో కనపడడు అటువంటి శంకరుడు కారుణ్యవర్షిణం కనబిపద్్రీష్మచ్చిదాట విద్యా సలోదయాయమనస్ నృత్యం నృత్యన్ నిలయం మండలం శంభో వాంచీలకం దర సమ్ మనశ్శ్చాక అంటారు శంకరులు కారుణ్యవర్షిణ కరుణని వర్షించేస్తుంటాడు అలా అంతటి దయామూర్తి తండ్రి కదూ కాబట్టి ఆ భృంగి యొక్క శాసనానికి వశపడతాడు భృంగి అందరికీ దర్శనమిస్తాడు ఎక్కడో తెలుసా కాశీపట్టణంలో కనపడతాడట భృంగి కాశీపట్టణంలో చీమ కానివ్వండి దోమ కానివ్వండి మనిషి కానివ్వండి ఇంకొకటి కానివ్వండి ఆఖరణ ప్రాణోత్క్రమణం అయిపోతుంటే శరీరం విడిచిపెట్టేసే ముందు ఒక్కసారి భృంగి కూడా కనపడతాడు శివ పరివారంలో వస్తాట ఆ సమయంలో శంకరుడు చేసే ఉపకారంలో వచ్చేటటువంటి పరివారంలో ఒకడయ్యాడు భృంగి అందుకే శివోపాసనలో కూడా గంట కొట్టి శంఖం ఊది పిలిస్తే నంది భృంగిరట వీరక వీరభద్రచండీశ్వర ప్రమద ముఖ్య మహాగణిభ్య శ్వేతాదులు కలీ యోగాచార్య మతానుగాం సద్వాదశోత్తర శిష్య సంఖ్యాం స్మరామ్యహం అంటూ పిలుస్తారు ఆవాహనలో అటువంటి భృంగి కాశీపట్టణంలో ఎవరైనా ప్రాణం పోతున్నప్పుడు మొట్టమొదట పార్వతీదేవి వస్తుంది ఆ తల్లి వచ్చి అయ్యయ్యో వీడికి ప్రాణం పోతోంది పాపం ఊపిరి అందట్లేదు చెమట్లు పట్టేస్తున్నాయని చెప్పి పాలిండ్లు కదలంగా పసిది వీచు అచలాధిపుని కూర్మి అడుబిడ్డ తూత్కార మురరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థం పాలాగ్రమున తీర్చు రేఖ ప్రత్యక్షమై వచ్చి భాగీరదీ గంగ మృదులహస్తము సాచి మేనునివురు దక్షిణశ్రుతిమీదుగా ధాత్రి తెళ్లి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచి జనులకు తారక బ్రహ్మవిద్య అభవుడు పదీశముదరించునప్పుడు కాశీ కాశీఖండం అందులో పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద బీచ్ అచలాధిపుని కూర్మిడ్డ కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణం అవుతుంటే నేనే వచ్చి తారక నామాన్ని చెవిలో చెప్తాను అని పరమశివుడు ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆయన శాసనం నిలబడాలి కనుక ఊపిరి అందక కొట్టుకుంటుంటే పార్వతీదేవి వచ్చి దగ్గిరి కూర్చొని విసిని పెట్టి విసరడం కాదురా మా ఆయన అనుగ్రహాన్ని వీడు పొందుతున్నవాడని తన పవిట కొంగు తీసి విసురుతుంది కాబట్టి పాలిండ్లు కదలంగా పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి అడుబిడ్డ తూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంటి గణపతి వచ్చి డుంటి గణపతి అని ఎందుకంటారంటే కాశీగణ కాశీలో డుంటి గణపతి ఎడమవైపుకి తొండం తిరిగి ఉంటుంది ఆయన యొక్క ఈ కంఠం మీద చంద్రబింబం ఉంటుంది ఆ రెండు లక్షణముల చేత డుంటి గణపతి అని పిలుస్తారు కాశీలో గణపతిని ఆ డుంటి గణపతి వచ్చి వాడికి ఊపిరి అందకపోతే ఆ తొండం చివర చల్లగా ఉంటుంది అది ముక్కు దిగిరి పెట్టి తగల్చి ఊపిరిలు ఊతట్టు ఊది పీల్చు మా నాన్నగారు వస్తున్నారంటట్టు తోత్కార తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంటి అలాగే మహానుభావుడైనటువంటి భృంగి అప్పుడు వస్తాట వచ్చి నీకేమి భయం లేదురా అని చెప్పి భృంగి బాలాగ్రమున తీర్సు రేఖ ఆ విభూతి పట్టుకొచ్చి ఆ ప్రాణం పోయేటటువంటి భక్తుడికి లలాటం మీద నుదిటి మీద మూడు రేఖలు విభూతి రేఖలు పెడతాట భృంగి అప్పుడు ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ హస్తము సాచి మేను నిపురు చల్లని తల్లి కదూ ఆ పార్ ఆ గంగమ్మ వచ్చి చల్లగా ఒళ్ళు నిమిరుతుంది దక్షిణశ్తి మీదుగా ధాత్రి తెళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ అబ్బబ్బబ్బా ఏమి మాట అండదు అసలు మాగన్ను పెడుతున్నాడు అంటారు నిద్రపోయేటప్పుడు అంటూ ఉంటాడు జారిపోతుంటాడు కానీ రేపు లేస్తాడు ఇది పెద్ద నిద్ర ఇక లేవడు మృత్యు ఒడిలోకి వెళ్ళిపోతుంటే దక్షిణ మీదుగా ధాత్రు తెళ్ళి కాశీలో చచ్చిపోయేవాడికి కుడిచివి పైకి వస్తుంది ఎందుకంటే గంటలు మోగుతుండగా సుగంధింపు శ్రీవర్ధనం మంచి సువాసనలు విదజిమ్ముతూ పరమశివుడు వస్తాడట వచ్చి కూర్చుని ఆయన వంగి వాడి కుడిచివిలో తారక మంత్రం చెప్తాడు ఆ తారక మంత్రం చెప్తే ఆ తారక మంత్రాన్ని వింటూ పరమశివుణ్ణి చూస్తూ ఆయన పరివారాన్ని చూస్తూ వాడు శివుడిలో అయిపోతాడు కాబట్టి అటువంటి స్థితిలో మహానుభావుడు శృతి మీదుగా ధాత్రి తెల్లి పెద్ద నిద్రకు మాగన్ను పట్టువేళ పంచజనులకు తార